డెబ్బై ఏడు సంవత్సరాలు ఇంత దుర్మార్గ సంవత్సరాన్ని నేను చూడలే ఎవరికి ఇంత దుర్మార్గం కూడా చేస్తాడా ఇవిడన్నా ఎందులో రాజకీయ నాయకులు చూసినా నేను ఇంత దుర్మార్గం చేసి నేను ఇది నేను చూడలే వచ్చినాడు ఏదో చేస్తాడు వచ్చినాడు ఏది చేస్తాడు ఏమీ చేసింది లేదు నాశనం చేసేసి పూసినాడు ప్రజల్ని ఎందుకు వచ్చినావు ఈ మాదిరిగా రోడ్డు పైన కాయలు పోసి వచ్చినావు మా కడుపులు కాలుతా ఉండదా సంవత్సరం రోజులు కష్టపడలేక నీ పంట రాదు మాకు రెండు రోజులుగా మార్కెట్ కట్టేట్లు మేము అమ్ముకోలేక మంచి ధరకు రైట్ సరకు అమ్ముకునే దా లేకుండా వచ్చిన నష్టాన్ని ఎవరు కట్టిస్తారు ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పి నిన్న సూచిగా ఆడేతా ఉన్నా ఈ యొక్క నష్టపరిహారాన్ని ఎవరు కట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి రైతులు పండించిన పంటను రోడ్డు పనులు చేసి అక్రమంగా ఈ యొక్క రౌడీ మూకలను నీ యొక్క బలగాన్ని ఈ దండు వల్ల పహార పనులను రప్పించి ఈ విధంగా రైతు పండించిన పంటలను కూడా ధ్వంతు చేశావు కదయ్యా తదునానికి ఇన్ని రోజులు ఆరుగాలం కష్టపడిన రైతును నువ్వు ఒక్క రోజులో వచ్చి ఈ ధ్వంతు చనిపోయినావు మార్కెట్ యార్డు సజావుగా జరుగుతా ఉన్న ఇన్ని రోజులు నీవు వచ్చి రెండు రోజులుగా మూతపడి రైతులు అన్యాయంగా అవసరం పడుతున్నారయ్యా న్యాయమా నీకు ఇది నువ్వు వచ్చి మంచి చేసే నువ్వు చేసిన మొత్తం అన్యాయమే ఏ రైతుకు కూడా న్యాయం జరగలేదు నీవు వచ్చి అన్ని రైతులు ఇబ్బంది పడుతున్నారు తప్పిస్తే రైతుకి ఏం న్యాయం జరగలేదు నీ వల్ల నష్టం తప్పిస్తే ఈ బంగారుపాలెం మండలానికి న్యాయం జరగలేదు మేము రైతులు ఇన్ని రోజులుగా మండీలకు తర్వాత ర్యాంకులకు ఫ్యాక్టరీలకు తరలించి మా యొక్క మామిడి పంటను మేము అమ్ముకుంటుంటే నీవు ఈ రోజు అన్యాయంగా వచ్చి నువ్వు బలత్కారంగా రైతు పండించిన పంటను రోడ్డు పలు చేస్తే ఇది నీకు దగ్గునా ఇది నీకు న్యాయమా రైతు పడే అవస్థ నీకు తెలుసా లేకపోతే రైతును ఆదుకున్నావా నీ జీవితంలో నీ ఐదు ఐదేళ్ల పరిపాలనలో ఒక రైతు కన్నా నువ్వు న్యాయం చేసావా ఈ అన్యాయము ఈ అన్యాయాన్ని ఎవరే వ్యవహరిస్తారో ఇది బంగారు పాలన చరిత్రలో ఒక బ్లాక్ డే గా నిలిచిపోతుందని కూడా మేము ఈ ఈ ఇదిగా మేము వ్యక్తపరుస్తా ఉన్నాం చాలా బాధాకరం చూస్తే కడుపు కాలుతా ఉంది రైతు పండించిన పంటను ఈ మాదిరిగా తొక్కిచ్చేది ఎప్పుడు లేదు ఎక్కడా లేదు ఈ బంగారుపాలెంలోని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో ఆదుకుంటాడని అనుకుంటే ఇతను వచ్చి పంటను ఈ మాదిరిగా తొక్కిచ్చి నేల పాలు చేసి ఎవరికి ఆదుకోకుండా ఇతను మమ్మల్ని నిరాశకు గురి చేసి వెళ్ళిపోయినాడు